విజయ్ ఒప్పుకున్నారా? ఇంటికి కూడా పో.
ఏ ఇంటికి పో కాదు, ఇగో నాకు బీపీ లేపకు, మజాక్ కాదు, ఈడ సీరియస్ గా మాట్లాడుతున్నా అంటే అర్థమైతలే. వీడు మొన్న వీడియో చెప్పినా అంత పాపిష్టుడు వీడు, దొంగ అన్ని వీడు.
ఏ నీ వెళ్ళి నా వెళ్ళి.
ఇక మొదలెడదామా?
ఎమోషనల్ అయితే లేరు ఒక్కరు కూడా.
స్పందన తన వీడియోలకు వస్తున్న కామెంట్స్ ను, బయట తనను చాలా మంది తిడుతున్న విధానాన్ని తట్టుకోలేకపోయింది. దీంతో ఆమె చాలా సీరియస్ గా బాధపడుతూ ఇకపై వీడియోలు చేయనని, మీ టీం నుండి కూడా తప్పుకుంటున్నానని గంగు, సన్నీ, నరేష్ మరియు హారికలకు చెప్పింది. స్పందన తన మనసులోని బాధను, తాను తీసుకున్న నిర్ణయాన్ని ఎంత సీరియస్ గా చెబుతున్నప్పటికీ గంగు, సన్నీ, నరేష్ మరియు హారిక మాత్రం దానిని చాలా తేలికగా తీసుకున్నారు. అంతేకాదు, వారు స్పందనను ఆట పట్టించడం మొదలుపెట్టారు. ఓహో, నిజంగా వెళ్ళిపోతున్నావా? అయితే వెళ్ళిపో, అది నీకు చాలా మంచిది అంటూ కామెడీ పంచులు వేస్తూ ఆమెను బాగా ఆటాడుకున్నారు. సన్నీ, నరేష్ మరియు గంగు ముగ్గురూ కలిసి స్పందనను ఫుల్లుగా కామెడీ చేసి ఆమెను మరింత ఇబ్బంది పెట్టారు. స్పందన తన బాధను సీరియస్ గా వెళ్ళగక్కుతున్నా వారు మాత్రం అంతే కామెడీగా సమాధానాలిస్తూ ఆమెను ఆట పట్టిస్తూ నవ్వించారు. చివరికి స్పందన తాను వెళ్ళిపోతానని చెప్పింది కేవలం ప్రాంక్ అని, నిజంగా వెళ్ళిపోతానా అని నవ్వుతూ అడిగినా కూడా వారిలో ఎవరికి కొంచెం కూడా బాధ కనిపించలేదు. ఆమె కొద్దిగా అలిగినట్లుగా నవ్వుతూ ఈ విషయం చెప్పింది. కానీ వారి స్పందన మాత్రం ఏమీ మారలేదు. స్పందన అయితే చచ్చిపోతున్నంత సీరియస్ గా చెబుతుంటే వీళ్ళంతా మాత్రం లైట్ తీసుకున్నారు. సన్నీ అయితే వెంటనే, అవునా, నిజంగా వెళ్ళిపోతున్నావా? అయితే ఇక సెలవు మరి, మాకు నీ బాధలు తప్పుతాయి అంటూ నవ్వాడు. నరేష్ అందుకుని, అబ్బో పోయేదేముందిలే, ఇప్పుడేమైనా బాగా చేస్తున్నావా ఏంటి అని వెటకారంగా అన్నాడు. ఇక గంగు అయితే ఒక అడుగు ముందుకేసి, వెళ్ళిపోతే పోయేది నువ్వే స్పందన, మాకేం పోయే కాలం లేదు, అయినా నువ్వుంటేనేం లేకుంటేనేం మా కామెడీ ఆగదులే అంటూ నవ్వుతూ కౌంటర్ ఇచ్చింది. స్పందన ఎంత సీరియస్ గా అరుస్తున్నా, నాకు చాలా బాధగా ఉంది, అర్థం చేసుకోండి అని వేడుకుంటున్నా వీళ్ళంతా మాత్రం ఆమె మాటలను పెడచెవిన పెట్టి కామెడీ పంచులు వేస్తూనే ఉన్నారు. సన్నీ ఒక జోక్ వేస్తే నరేష్ దానికి కౌంటర్ జోక్ వేసేవాడు. ఇక గంగ అయితే వాళ్ళిద్దరినీ కలిపి ఇంకో పంచ్ వేసేది. మొత్తానికి స్పందనను బాగా ఆడుకున్నారు. చివరికి స్పందన విసిగిపోయి, నేను నిజంగానే వెళ్ళిపోతాను తెలుసా అని కొంచెం బెదిరిస్తూనే నవ్వుతూ అంది. దానికి వాళ్ళు ముగ్గురు ఒకేసారి, అయితే వెళ్ళిపో, ఎవరు వద్దన్నారు అని మరింత కామెడీ చేశారు. స్పందన, అయ్యో నేను ప్రాంక్ చేశాన్రా బాబు, అయినా నేను నిజంగా వెళ్ళిపోతానా?